సాధారణంగా వ్యాపారంలో ఎవరైనా మోసం చేస్తేనో లేక ఇద్దరు స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు రావటం వల్లనో ఒకరిపై ఒకరికి కోపం వస్తుంది. అది దీర్ఘకాలం కొనసాగితే పగగా మారి ప్రతీకారం తీర్చుకునే వరకు వెళ్తుంది. కానీ కర్ణాటకలో ఓ విచిత్ర సంఘటన జరిగింది. ఓ వ్యక్తి తనకు లోను ఇవ్వలేదని బ్యాంకుపై పగ పెంచుకున్నాడు. తనకు బ్యాంకు రుణం ఇవ్వకపోవటాన్ని అవమానంగా భావించి ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. చివరికి అతను చేసిన పని తెలిసి పోలీసులు కూడా షాక్ అయ్యారు. గతేడాది నవంబర్లో కర్ణాటక దావణగెరె జిల్లాలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో దొంగలు పడ్డారు. కిటికీ ఫ్రేమ్ను తొలగించి లోపలికి ప్రవేశించిన చోరులు 13 కోట్ల రూపాయల విలువైన బంగారు ఆభరణాలను ఎత్తుకెళ్లారు. బ్యాంకు అధికారులు కంప్లైంట్ ఇవ్వటం, పోలీసులు దర్యాప్తు చేయటం జరుగుతూనే ఉంది. ఇలా 6 నెలలు గడిచిపోయాయి. తాజాగా బ్యాంకులో చోరీ అయిన బంగారం ఓ బావిలో బయటపడింది. అసలు బంగారం అక్కడ ఎవరు దాచారని దర్యాప్తు చేసిన పోలీసులకు షాకింగ్ విషయాలు తెలిసాయి. ఎస్బీఐలో లోన్ కోసం ప్రయత్నించిన వ్యక్తి గోల్డ్ను అక్కడ దాచినట్లు తేలింది. పదే పదే అడిగిన అధికారులు రుణం ఇచ్చేందుకు ససేమిరా అనటంతో బ్యాంకుపై పగబట్టిన సదరు వ్యక్తి ఓ గ్యాంగ్ను ఏర్పాటు చేసుకున్నాడు. వారితో కలిసి బ్యాంకుకు కన్నం వేసి లాకర్లో ఉన్న బంగారం అంతా మూట కట్టాడు. ఆ మూట తీసుకెళ్లి శివారులో ఉన్న ఓ బావిలో తాడు కట్టి దాచిపెట్టారు. 6 నెలల పాటు పోలీసులకు ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఎట్టకేలకు కేసును ఛేదించి బావి నుంచి బంగారం రికవరీ చేశారు పోలీసులు.